అందరూ ఈ ర్యాలీకి క్రమశిక్షణగా మన ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రెండు లైన్లు ఫామ్ అయ్యి రెండు లైన్లు కట్టారండి. ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవ్వకూడదు, మళ్ళీ పోలీసులు మనకి అబ్జెక్షన్ చేస్తారు కావున.
జిఎస్టీ రేట్ల తగ్గింపు తగ్గడం వల్ల రైతులకు సోలార్ పంపులు తక్కువ రేట్లకు లభిస్తాయి. జిఎస్టీ రేట్లు తగ్గడం వల్ల గ్రీన్ ఇండియాగా మార్చవచ్చును. జిఎస్టీ రేట్లు తగ్గడం వల్ల సోలార్ పవర్ ప్లాంట్లు ఎక్కువ పెట్టవచ్చును. సూపర్ జిఎస్టీ, super savings.
Disperse అయినాక ఆయా ఆఫీసులకు చేరుకోవాల్సింది మనది. డిస్పర్స్.